నమస్తే, నా పేరు అద్విత. నేను థర్డ్ క్లాస్ ఆమిటర్స్ వరల్డ్ స్కూల్ నేను హైదరాబాద్లో ఉంటున్నాను. నేను ఫ్రీ గురుకుల్ యాప్లో art and craft class join అయ్యి చాలా నేర్చుకున్నాను. నే మేడం మాకు art and craft అనేది చాలా చక్కగా ఇంకా ఈజీగా నేర్పుతారు. నేను చేసిన craft పేపర్స్తో ఏంటంటే లిల్లీ ఫ్లవర్, మన క్యూట్ హ్యాండ్ ప్రింట్స్తో ఇంకా మన లిల్లీ ఫ్లవర్ చాలా మంచిగా బ్యూటిఫుల్గా తయారవుతుంది. బాస్కెట్ బాస్కెట్ అనేది బర్త్డేస్కి ఇలాగ చాక్లెట్స్ బాస్కెట్లో మొత్తం పెట్టి గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. లేకపోతే మన ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద బాస్కెట్లో ఫ్రూట్స్ పెట్టుకొని పెట్టుకోవచ్చు. గాజులు గాజులు మన క్రాఫ్ట్తో సర్కిల్గా వస్తాయి, ఇంకా ఈజీగా కూడా ఉంటుంది. ఇంకా మన డ్రెస్సెస్తో మొత్తం అన్నీ మ్యాచ్ అవుతాయి గాజులు కలర్ఫుల్గా. ఇంకా ఈ పింక్ కలర్ ఫ్లవర్ చాలా బాగుంటుంది, లోటస్లో ఉంటుంది చూడ్డానికి. ఇది లక్ష్మీదేవి పూజలకి యూజ్ అవుతుంది, ఇంకా బర్త్డే పార్టీస్కి ఇంకా ఫంక్షన్స్కి అలాగా బాగా యూజ్ అవుతుంది. ఈ ర్యాబిట్ అనేది చిన్నపిల్లలకి చాలా నచ్చుతుంది. ఈ ర్యాబిట్ చూడ్డానికి చాలా క్యూట్గా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి ఆడుకోవడానికి బాగుంటుంది, ఇంకా చిన్నపిల్లలకి బాగా నచ్చుద్ది. టోటైస్ కూడా బాగా అన్ని పూజలకి పనికొస్తుంది, ఇంకా మన ఇంట్లో కూడా డెకరేషన్కి బాగుంటుంది. రామచిలుకలు ఉగాది రోజు రామచిలుకలు ఉగాది రోజు బాగుంటాయి డెకరేషన్ చేసుకోవడానికి. మన గుమ్మం బయట ఎలా తీస్తుంటే మొత్తం చిలుకలన్నీ ఎగురుకుంటూ వచ్చినట్టు ఉంటాయి. ఈ ఫ్యాన్ అనేది సమ్మర్లో బాగా పనిచేస్తుంది మనకి. ఇంకా ఫ్యాన్ కూడా సమ్మర్లో మన హాట్నెస్ని కూల్ చేయగలదు, చాలా కూల్గా ఉంటుంది ఫ్యాన్. మనము మనము మన చేతులతో చేసిన craft అంతా లో కాస్ట్ ఇంకా లో కాస్ట్. నేను మా ఫ్రెండ్స్కి ఇది ఖచ్చితంగా తప్పకుండా నేర్పిస్తాను, మా నైబర్స్కి అందరికీ ఇది నేర్పిస్తాను. ఇదంతా ఇదంతా నాకు నేర్పించింది మా Krishnaveni ma'am. Thank you Krishnaveni ma'am, thank you Free Gurukul app, thank you.